నమస్తే, welcome to reflection news. నేను శర్మ. హైకోర్టు కొన్ని తీర్పులు అద్భుతంగా ఉంటాయి, అది ఊహించడానికి కూడా వీల్లేదు. ఈ హైకోర్టు తీర్పులే సుప్రీంకోర్టుకు వెళ్ళిందనుకో మిగతా వాళ్ళు, వా ధర్మాసనం కూడా ఏం చేస్తుంది, హైకోర్టు తీర్పును సమర్థిస్తుంది. ఆ తర్వాత ఇక వాళ్ళు ఏ కోర్టుకు పోవడానికి వీల్లేదు. ఇక్కడ ఒక గొప్పనైనటువంటి అలహాబాద్ హైకోర్టు ఏం తీర్పు ఇచ్చిందంటే, వివాహమైన మతం మారినా కులం మారదు. నీ జన్మతః వచ్చినటువంటి కులమే, మీ అమ్మా నాన్నలకు పుట్టినప్పుడు ఏ కులం ఉందో అదే కులం ఉంటుంది. కానీ నేను వేరే మతం మార్చినా కులం మార్చినా అంటే నీకు చెల్లదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు లబ్ లబ్ధి పొందుతున్నారు, దాంట్లోకి వెళ్ళి లేకుంటే వాళ్ళ పిల్లను వివాహం చేసుకొని బీసీలో ఉన్నవాడు ఎస్సీ ఎస్టీ వా పిల్లలు చేసుకున్నారు అనుకోండి, ఆ పిల్లాడు అసలు వాస్తవానికి అమ్మాయి మారాలి. శాస్త్ర ప్రకారము అమ్మాయి అబ్బాయి వంశంలోకి వస్తుంది, గోత్రంలోకి వస్తుంది కాబట్టి ఆమె కన్వర్ట్ కావాలి. కానీ వీడు కన్వర్ట్ అవుతాడు. లబ్ధి పొందడానికి ఇది ఒక స్వార్థమే, స్వార్థమే. పుట్టుకతో వచ్చిన కులమే వర్తిస్తుందన్న ధర్మాసనం. ఎస్సీ మహిళపై దాడి, కులం పేరుతో దూషణల కేసులో తీర్పు. నిందితులు దాఖలు చేసిన క్రిమినల్ అప్పీల్ను కొట్టివేసిన న్యాయస్థానం. విచారణను ఎదుర్కోవాల్సిందేనని నిందితులకు ఆదేశం. వివాహం లేదా మత మార్పిడి కారణంగా ఒక వ్యక్తి పుట్టుకతో వచ్చిన కులం మారదని అలహాబాద్ హైకోర్టు చారిత్రాత్మకమైన తీర్పు తీర్పు వెలువరించింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద నమోదైన కేసుల్లో నిందితులు దాఖలు చేసిన క్రిమినల్ అప్పీల్ను కొట్టివేస్తూ జస్టిస్ అనిల్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. పశ్చిమ బెంగాల్లోని ఎస్సీ వర్గానికి చెందిన ఒక మహిళపై దినేష్ అనే వ్యక్తితో పాటు మరో ఎనిమిది మంది దాడి చేసి కులం పేరుతో దూషించారు. ఈ ఘటనలో బాధితురాలతో సహా ముగ్గురు గాయపడ్డారు. దీంతో బాధితురాలు వారిపై అలీగఢ్లోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఐపీసీతో పాటు ఎస్సీ ఎస్టీ చట్టంలోని సెక్షన్ల కింద కేసు నమోదైంది. ఈ కేసులో విచారణకు హాజరు కావాలని ప్రత్యేక న్యాయస్థానం నిందితులను ఆదేశించింది. అయితే బాధితురాలు జాట్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని వివాహం చేసుకోవడం వల్ల ఆమె ఎస్సీ హోదా కోల్పోయిందని, కాబట్టి తమపై ఎస్సీ ఎస్టీ చట్టం వర్తించదని వాదిస్తూ నిందితులు హైకోర్టులో అప్పీల్ దాఖలు చేశారు. ఈ అప్పీల్ను ఫిబ్రవరి పదిన విచారణ జరిపిన న్యాయస్థానం నిందితుల వాదనలను తోసిపుచ్చింది. ఒక వ్యక్తి మతం మారినా పెళ్లి చేసుకున్నా పుట్టుకతో వచ్చిన కులం మారదు. క్రైస్తవ మతంలోకి పోతారు వీళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు క్రైస్తవ మతంలోకి వెళ్తారు. బీసీలు అనుకోండి, బీసీలు కూడా క్రైస్తవ మతంలోకి పోతారు. ఇక్కడ బీసీ హోదాను అనుభవిస్తుంటారు, ఎస్సీ ఎస్టీ హోదాను అనుభవిస్తారు.
అది వాస్తవానికి ఆ హోదా అనేది వాస్తవం, కానీ మతం మార్పు జరిగింది కాబట్టి ఇంకొక తీర్పు కూడా రావాలి. మనం ఆశిద్దాం, మతం మారిన వాళ్లకు పాత ఉన్నటువంటి హోదాలు ఏది వర్తించవని మళ్ళొక తీర్పు రావాలి. మనం కోరుకుందాం సుప్రీంకోర్టు, హైకోర్టును. ఇప్పుడు నేనైనా సరే, నేను శర్మను, నేను మతం మారినా నాకు బెనిఫిట్స్ ఏవి రాకుండా చూసా చూడాలి అంతే. ఎవరైనా సరే మతం మారితే పాత బెనిఫిట్స్, పాత జన్మ అయితే ఏది ఉందో ఆ జన్మకు సంబంధించిన కులానికి సంబంధించిన బెనిఫిట్స్ మొత్తం రద్దు చేయాలి. ఆ తీర్పు కూడా వస్తుంది. న్యాయం అంటే ఏంది? న్యాయస్థానం కళ్ళకు బట్టలు కట్టుకుని న్యాయాన్ని చెప్తుంది, దేనికి ప్రలోభాలకు గురి కాకుండా. కాబట్టి మన భవిష్యత్తులో కూడా సుప్రీంకోర్టు ఇలాంటి తీర్పు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ తీర్పు ప్రకారం ఏంటంటే వాళ్ళకు జన్మతః వచ్చినటువంటి కులమే వాళ్ళకు వర్తిస్తుంది, మతం మారినా సరే అనే భావన ఇక్కడ ఉంది. అంటే అట్రాసిటీ కేసును వీళ్ళు ఈ నిందితులు తప్పకుండా ఎదుర్కోవాలి, అందులో ఏమాత్రం సంశయం లేదు, ఎదుర్కోండి అని హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ హైకోర్టు ఇచ్చిన తీర్పును మనం సమర్థిద్దాం వద్దా? మీరు నిర్భయంగా చెప్పండి. ఏమైనా మార్పులు కావాలని కోరుతున్నారా? భవిష్యత్తులో ఎలాంటి ఈ యొక్క న్యాయ వ్యవస్థ నుండి మనకు రావాలని ఆశిస్తున్నాం? ఇవన్నీ మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.